ఇప్పటికైనా కళ్ళు తెరువు. వచ్చేది మా ప్రభుత్వం. అయ్యా మూడున్నర నాలుగు సంవత్సరాలు, మూడున్నర నాలుగు సంవత్సరాలు దేవుడు కన్ను దేవుడు. ఈరోజు ఇది ఆఖరి ఎలక్షన్ అని అంటే నాకు సంబంధం లేదనుకోండి, చంద్రబాబు గారు ఆఖరి ఎలక్షన్ అంటున్నావు. ఆఖరి పార్టీ ఉండదా? నీ నాయన చనిపోతే నువ్వు ముఖ్యమంత్రి కాలేదా? నువ్వు జైలు పోతే నువ్వు భారతి గారి చేయాలని అనుకుంటలేవా? సో ఈ విధంగా ఏదైతుందో ఏ రాజకీయ నాయకుడు శాపనార్థాలు ఇంతవరకు భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో నరకం పోతాడు. నరకం ఏంటండి అది? దేవుడు ఉన్నాడు, దేవుడు ఎవరికి ఉన్నాడు? అందరికీ ఉన్నాడు దేవుడు. దేవుడు చూపాడు కదా మడమ తిప్పను మాట అని. ఈరోజు ఏదైతుందో అక్కమ్మ చెల్లెలమ్మని ముద్దించుకొని నీ తల్లిని గంటేసినావు, నీ చెల్లికి ఏదైతుందో కోర్టు తల్లి మీద కేసేసినావు. సిగ్గు లజ్జ ఉండాలి మీకు. ఈరోజు ఏదైతుందో ఇటువంటి నేనంటున్నా, ఈరోజు లల్లు గారు జైలుకు పోయారు ముఖ్యమంత్రి ఉండి, చౌతాలా గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జైలుకు పోయారు, హర్యానా చీఫ్ మినిస్టర్ దేవిలాల్ గారు సన్ను, జయలలిత గారు జైలుకు పోయారు, బతుకుంటే ఆమె కూడా శిక్ష పడేది, మధు కూడా పోయాడు. ఇట్లా ఎవ్వరు చాలామంది అవినీతి చేశారు. ఇటువంటి అల్లికి అల్లిబిల్లి కంపెనీలు పెట్టినోడు రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కొడుకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవ్వరు కూడా ఇటువంటి అల్లిబిల్లి కంపెనీలు పెట్టి అయ్యా నీ వల్ల నువ్వు జైలుకు పోయినావు, నీ పైన అధికారులు పోయింది. ఈరోజు ఐదు ఐదు పరిపాలించి నీ ఇంట్లో పనిచేసే నమ్మకస్తులైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఆయన పేరైంది ఆడిటర్ బాలాజీ, వాళ్ళని విడిచిపెట్టండి. ఈరోజు రాజకీయ నాయకులనేమో పోయి పెద్ద యాత్రలకు కలుస్తున్నావు. నీ నమ్మకస్తులు వాళ్ళు మంచి వాళ్ళు అంటున్నారు, ఎందుకు జైలు కలవలేండి వాళ్ళను? బాలాజీని ఎందుకు కలవాల? కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు కలవలే? ధనుంజయ రెడ్డి ఎందుకు జైలు పోయి కలవడం లేదు? ములాఖాత్ ఎందుకు తీసుకోవడం లేదు? రాజకీయ నాయకులు ఎవరైతే జైలుకు పోయినా అందరినీ పోయి కలిశారు, బట్ అధికారులు కలవలే. నీ వల్ల గతంలో పోయారు, ఇప్పుడు పోయారు, ఇంకా రాబోయే.